గుల్లపాలెం గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆతజత డ్రాలో పదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. రాంపురయ్య స్వామి ఆశ్రతు బంగారమ్మ తల్లి ఆశ్రతు ప్రేమ్ కుమార్ గారు, గౌరవ సర్పంచ్, నిమ్మలకల్ల గ్రామం, నిమ్మకల్ల మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. అలా జతకు ఆలస్యం చేస్తున్నారు. అన్న జతకు జతకు మీరు జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ గుడి గుడాల వద్ద పూజ కార్యక్రమాన్ని ముగించుకొని కార్యక్రమం ముందుగా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. మేము ఆలస్యం చేయలేదు. ప్రతి విషయంలో గొప్ప సహకరించాలి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ కొండా శ్రీను వారు, పాతకొచ్చిన వారు ఎక్కడున్నా కూడా ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కొండా శ్రీను గారు రాండినా కానేనా? గౌరవ పెద్దలు నారాయణ గారు చేతుల మీద జతను ప్రారంభిస్తున్నారు. గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారి చేతుల మీద ప్రారంభిస్తున్నారు. చెప్పండి క్లాప్స్. Okay, thank you. అన్ని. శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశ్రతు శ్రీ బీచ్పల్లి ఆంజనేయ స్వామి ఆశ్రతు శ్రీకృష్ణ దేవరాయ బుల్స్ రంగన్న గారు ములగవెల్లి గ్రామం ఆలేరు మండల కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రంగన్న గారు ములగవెల్లి గ్రామం ఆలేరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆటల పద్రాలు తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా. ఇస్మాయిల్ గారు గుల్లపల్లెం గ్రామం వజ్రకరూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. జాగ్రత్త బాబు, ముందు ముసలి పండగ.
వాళ్ళు చూసుకోండి అన్నా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రంగన్న గారు మునగవెల్లి గ్రామం ఆలూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా. ఇస్మాయిల్ గారు గుల్లపాలెం గ్రామం వజ్రకరూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కేకలు కేరింతలు. ఆహాహా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. యావత్ మంది పశుపోషకులకు, పశు ప్రేమికులకు భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తొమ్మిదవ వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుడ్ల భాస్కరు, సవాల్ గుడ్ల భాస్కరు.
నాలుగు పూర్తిగా టచ్ కావాలా? ఏ బాబు ఎందుకు తప్పదు బాబు, తోదరపడద్దు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్నా కమిటీలు గమనిస్తూనే ఉండాలి, ముందుకు తెలియజేస్తున్నాం. తొమ్మిదవ జత వారు బయలుదేరావాల. ఇస్మాయిల్ గారు గుండ్లపల్లె వారు బయలుదేరావాలా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రాలేదు డిఎస్ బుల్స్.
అన్నా సైడ్ రా, సైడ్ రా, నువ్వు సైడ్ రా. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏమన్నా తొమ్మిదో జత వారు ఖాళీ కనిపించరా? వచ్చి ఖాళీ అవుతారా? సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు. రాళ్ళు చూసుకోండి అన్న.
అర్చన.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమని కోట్ల మధ్య
గొంగిలి పురుషోత్తం గారు డిఎస్ బుల్స్ రాలేదండి.
తొమ్మిదో జత వారు బయలుదేరావాల. లాలు స్వామి ఆశ్రితు మామిడికాయల బుల్స్ ఈశ్వర్ గారు గుల్లపల్లి వారు బయలుదేరావాలా.
భాస్కర్ కొద్దిగా ఇట్లా వెనక్కి కిందికి దించి అట్లా.
పైకి ఎత్తొద్దు, చాలా పైకి ఎత్తొద్దు అట్లా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? ఇస్మాయిల్ గారు గుల్లపల్లి వారు బయలుదేరి రావాలా? ఆ తదుపరి డ్రాలో పదో జత వారు సిద్ధంగా ఉండాలా? ప్రేమ్ కుమార్ గారు గౌరవ సర్పంచ్ నేమకల్ గ్రామం చిప్పగిరి మండలం కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలా?
ఆలస్యం
సమయం మూడు నిమిషాలు.
ఆలస్యం చేసినంత మీకే నష్టం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఏమన్నా తొమ్మిదవ జత వారు ఇస్మాయిల్ గారు బయలుదేరావాలా? ఆహా, పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఇరవై సమయం రెండు నిమిషాలు. ఈ రౌండ్ లో ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, ఈ రౌండ్ లో రెండు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, మూడవ స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల ఆరు అడుగుల దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
నో నో అన్నా అన్నా
ఏమన్నా తొమ్మిదో జత వారు ఇస్మాయిల్ గారు వచ్చి కారు కట్టాలా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరిగి రెండు వందల ఆరు అడుగుల దూరాన్ని లాగాల. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అలా తొమ్మిదో జత ఆలస్యం చేస్తున్నారు, మీరు వచ్చి కారు. సమయం నలభై సెకండ్లు.
సమయం ముప్పై సెకండ్లు.
ఓయ్ పైకి ఎత్తద్దులే, కిందికి దించో.
పన్నెండవ రౌండ్ తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఇరవై సెకండ్లు.
ఎండ ఎక్కువైతుంది. నెక్స్ట్ కార్డు రెడీగా ఉండాలండి.
శ్రీ బూచిపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీకృష్ణ దేవరాయ బుల్స్ రంగన్న గారు, మునగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల అరవై రెండు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ జత. ఏమన్నా తొమ్మిదవ జత వారు. అలాగే ఇక్కడికి వచ్చేసిన.